చంచలమ్మ వాళ్ళ ఆయన ఇద్దరు కూడా శివలింగాన్ని శివాలయం దగ్గరికి అయితే వచ్చి పూజ చేస్తూ హోమం చేస్తూ ఉన్నారనమాట. శివాలయంలో దగ్గర అయితే అక్కడైతే చక్కగా పూజ చేస్తూ శివుడికైతే పాలాభిషేకం పసుపుతో అన్నిట్లు కూడా అక్కడ ఉన్న చంచలమ్మ ఏమో అభిషేకం అయితే చేస్తూ ఉన్నారు. అంతలోగా అక్కడి నుంచి అయితే సిఐడి వాళ్ళు అయితే వస్తూ ఉన్నారనమాట. సిఐడి వాళ్ళు కారులో వస్తుండగా సింధూర ఏమో పరిగెడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ వైపు ఒకవైపు ఏమో చంచలమ్మ శివుడికైతే అభిషేకం చేస్తూ ఉంటుందన్నమాట. అప్పట్లోగా అక్కడికైతే ఒక కారులో అయితే సిఐడి వాళ్ళు వచ్చారనమాట. సిఐడి వాళ్ళు వచ్చేసరికి ఏమో సింధూర వాళ్ళ మామయ్య ఏమో కళ్ళు తిరిగి చాలా షాక్ అవుతూ ఉన్నారు. ఎవరు వచ్చారని చెప్పేసి అయితే చాలా కోపంగా చంచలమ్మ ఏమో అభిషేకం చేస్తూ ఉంటుందన్నమాట శివుడికైతే. సింధూరేమో చాలా కష్టంతో పరిగెడుతూ పరిగెడుతూ వచ్చి విజయమ్మ గారు అని చెప్పేసి గట్టిగా పిలుచుకొని వచ్చిందనమాట విజయమ్మ వాళ్ళ ఇంటికైతే. విజయమ్మ గారు, మీరు చంచలమ్మ కొడుకు కార్తీక్ని మీరే చంపారని చెప్పేసి చంచలమ్మకు తెలిసిపోయింది, మిమ్మల్ని వదిలిపెట్టరు, చంపేస్తారు, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి అని చెప్పేసి అయితే చాలా పరిగెత్తుకొని కంగారు కంగారుగా వచ్చి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఆ విషయం తెలిసిన వాళ్ళు సిఐడి వాళ్ళని కూడా పంపిస్తూ ఉన్నారు అని చెప్పేసి అనేసరికి అక్కడ ఉన్న విజయమేమో చాలా షాకింగ్లో ఉంటుందన్నమాట. ఒకవైపు ఏమో చంచలమ్మ దేవుడికి దండం పెట్టుకొని ఎలా అయినా విజయమ్మను వదిలేదే లేదని చెప్పేసి అయితే శివుడికి అయితే దండం పెట్టుకుంటుందన్నమాట. అక్కడ ఉన్న విజయమేమో సింధూరి మాటలకి ఒక్కసారిగా గుండెల్లో రాయి పడిపోయి ఒక్కసారిగా ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుందన్నమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe friends. Thank you. Bye bye.